గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita ఒకటవ అధ్యాయము పదమూడవ శ్లోకం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. మరుక్షణమునందే శంఖములు, నగారాలు, తప్పెటలు, మృదంగములు, గోముఖవాద్యములు మొదలగున్నవి ఒక్కసారిగా మోగినవి. దిక్కులను పిక్కటిల్లజేయు ఆ వాద్యనాదములు భయంకరములై ఒప్పినవి. సరే, మన దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారికి ఎక్కించాల్సిందంతా కూడా ఎక్కించాడు. ఫైనల్గా కౌరవ సైన్యానికి సేనాధిపతి భీష్మాచార్యుల వారు కాబట్టి భీష్ముల వారిని అందరూ జాగ్రత్తగా రక్షించండి, రక్షిస్తే మనకి పనంతా కూడా భీష్ముల వారే చేసి పెడతారు అనుకొని భీష్ముల వారిని అందరూ కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి అని దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో అంటుంటే అది భీష్మాచార్యుల వారు విని దుర్యోధనుడిని ఇతర సైన్యాన్ని అందరినీ కూడా ఉత్సాహపరచడం కోసము తన మహాశంఖమును తీసుకొని పూరించాడు. పూరించడానికి ముందు ఒక గట్టి సింహనాదము చేసి శంఖాన్ని పూరించడం జరిగింది. ఆ శంఖధ్వని వినగానే ఇరుపక్షాలలో కౌరవ పాండవ సేనలలో అందరూ కూడా వారి వారి శంఖములు, నగారాలు, తప్పెటలు, రకరకాల వాద్యములు, యుద్ధ సమయంలో సైన్యానికి మంచి ఉత్సాహం కలిగించడం కోసం వాయించే వాద్యములు ఏవైతే ఉన్నాయో ఆ వాద్యములన్నీ కూడా వాయించడం జరిగింది, మ్రోగించడం జరిగింది, పూరించడం జరిగింది. ఒక్కసారిగా పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం వారి వారి శంఖాలు అవన్నీ కూడా సేనానాయకులైతేనేమిటి వీళ్ళందరూ పూరిస్తూ ఉంటే అక్కడ వెలువడిన శబ్దం ఉంది చూసారు. ఆ శబ్దము బ్రహ్మాండాలను కదిలించే విధంగా ఆకాశాన్ని రోదస్సును కూడా చీల్చుకుపోయి వినిపిస్తుందన్నమాట. అంత పెద్ద భయంకరమైన శబ్దము అక్కడ ఏర్పడింది. యుద్ధం చేయడానికి ఈ తప్పెటలు, వాద్యాలు, శంఖాలు ఇవన్నీ ఎందుకు? ఏదో కత్తి, ధనుర్బాణాలు, గదలు ఇలాంటివి ఏవైతే ఆయుధాలు ఉన్నాయో ఉంటే సరిపోయింది. వీళ్ళు వాళ్ళు పడి తనుకోవడం, ఎవరెవరు గెలవడం, ఇదే కదా యుద్ధం అనుకుంటారేమోనండి. యుద్ధ కళ, యుద్ధ నైపుణ్యాలు మహాభారతంలోనూ అలాగే మనకి రామాయణంలో కూడా కనపడతాయి. ఇవి ఎంత గొప్పవంటే ఈనాటికి కూడా భారతీయ సైన్యానికే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా సైన్యానికి ఇవే పాఠాలు. ఇప్పటికి కూడా భారతీయ సైన్యానికి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు త్రివిధ దళాలకి కూడాను army, naval, air force, police ట్రైనింగ్లు ఇవి ఇచ్చేటప్పుడు కూడా గట్టిగా రామాయణ భారతాలు బాగా బోధిస్తారు. ట్రైనింగ్లో వీళ్ళకి కొన్ని మోరల్ వాల్యూస్కి సంబంధించిన సబ్జెక్టుకు సంబంధించినవి కొన్ని చెప్తారనమాట. అలాగే యుద్ధ సమయంలో ఎలా ఉండాలి, శత్రువులు దొరికినప్పుడు ఎలా ఉండాలి, శత్రువును వెతికేటప్పుడు ఎలా ఉండాలి, ప్రమాదకరణ విపత్కరణ పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు ఎలా జాగ్రత్తగా బయటకు రావాలి, ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి ఈరోజు కూడా భారతీయ సైన్యానికి అలాగే పోలీస్ శాఖ వారికి కూడా భారత రామాయణాలే చెప్తారు ట్రైనింగ్లో ఉన్నప్పుడు. కొన్ని గ్రౌండ్లో ఉంటే అంటే ట్రైనింగ్లు ఈ రన్నింగ్ చేయడము, వ్యాయామం చేయడము, అలాగే డ్రిల్, మార్చ్ ఫాస్ట్, ఇవన్నీ కూడా గ్రౌండ్లో ట్రైనింగ్ ఇస్తారు. కొన్ని కొన్ని సాహసోపేతమైన పనులు ఎలా చేయాలో ట్రైనింగ్ ఇవ్వడానికి అడవుల్లోకి తీసుకువెళ్తారు, కొండలు ఎక్కిస్తారు. ఇవి కాకుండా క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి కొన్ని మోరల్ సబ్జెక్ట్స్ ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి అన్నమాట. వీళ్ళ వ్యక్తిత్వ వికాసం కోసము, సాహసము ఇలాంటివి ఏర్పరచుకోవడం కోసం. అవి నేర్పేటప్పుడు గట్టిగా గీతా రామాయణము, భారతం, భారతంలో యుద్ధ వ్యూహాలు, నీతులు, భారతంలో ఏర్పడిన యుద్ధ వ్యూహాలు ప్రపంచవ్యాప్తంగా సైన్యాలలో వాడుతున్నారు. మీరు కూడా గమనిస్తే ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానివ్వండి, జనవరి ఇరవై ఆరు కానివ్వండి వచ్చినప్పుడు సైన్యం మార్చ్ పాస్ట్ చేస్తున్నప్పుడు ఈ సారే జహాసే అచ్చా, జనగణమన ఇవి వచ్చేటప్పుడు మ్యూజిక్లు కూడా కొడతారు, వాళ్ళే కొడతారు. కొన్ని రకాల వాయిద్యాల మీద వాళ్ళే వాయిస్తారు. ప్రత్యేకంగా వాయించడం కోసము వేరే ఎవరో రారండి, సంగీత దర్శకులు, సినిమాల్లో పాడేవారో రారు. మ్యూజిక్ బ్యాండ్ కూడా సైన్యంలోనే ఉంటుంది. అవన్నీ ఎందుకు వాయించాలి, ఆ శబ్దాలు ఎందుకు రావాలి అంటే అవి సైన్యంలో దేశభక్తిని, ఉత్సాహాన్ని, గట్టి ఒక ఆత్మవిశ్వాసాన్ని, స్వాభిమానాన్ని, సంకల్ప బలాన్ని పెంచుతాయి. కొన్ని రకాల వాయిద్యాలు, వాటితో పాటుగా నినాదాలు, దేశభక్తి గీతాలు, వీటిని వాయించడము, వినిపించడము, ఇవన్నీ కూడా సైన్యంలో విశేషమైన పౌరుషాన్ని, పరాక్రమాన్ని, దేశభక్తిని, సంకల్ప బలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, స్వాభిమానాన్ని పెంచుతాయి, పౌరుషాన్ని బాగా పెంచుతాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి ఇప్పటికి కూడా ఇండియన్ ఆర్మీలో ఫాలో అవుతున్నారు, ఈ సిస్టము అమల్లో ఉంది అంటే ఇదంతా కూడా మహాభారతంలో నుండి తీశారు. ఇండియన్ ఆర్మీకి బాగా విశేషంగా ఉపయోగపడిన గ్రంథం భారతం. భారతంలో వ్యూహాలు, యుద్ధ నీతులు ఇవన్నీ కూడా ఇప్పటికి కూడా వాడుతున్నారు. ఆపరేషన్ సింధూర్లో కూడా వాడారు. ఇప్పటికీ మన పదాతి దళాల్లో రకరకాల మిషన్ గన్స్ కానివ్వండి, ఆయుధాలు కానివ్వండి, వాటన్నిటికీ పేర్లు కూడా ఇవి. అర్జున్, భీష్మ, భీమ, ద్రోణాచార్య ఈ పేర్లే పెడతారు. ఎందుకు ఈ పేర్లు అంటే ఈ పేర్లు పెట్టి ఆయుధాలను స్మరించి పిలవడం వలన కూడా ఆ వీరుల్ని గుర్తెచ్చుకొని సైన్యంలో పౌరుషం, పరాక్రమం పెరుగుతుంది. అలాంటి మహామహా పౌరుషాలు, పరాక్రమాలు కలిగిన వాళ్ళు మన పూర్వీకులు. అది మనం గర్వపడాల్సిన విషయం. యుద్ధంలో సైన్యాన్ని ఉత్సాహపరచడం కోసము అంటే ఆ క్షణం ఏదైనా కూడా ఏదైనా ఏంటో ఇక్కడ వరకు వచ్చాము, ఉంటాము, పోతాము, ఇల్లు చేరుతామో లేదో అనే ఒక విధమైన వెనకడుగు, వెనకంజ లాంటి స్వభావము, కొంచెం ఏదైనా పిరికితనము ఎవరిలో అయినా సరే మానసిక బలహీనత ఎంతసేపు అండి ఆవరిస్తుందేమో, ఆవరించకుండా ఉండటానికి రకరకాల భేరీలు, రకరకాల వాయిద్యాలు, శంఖాలు, నగారాలు గట్టిగా యుద్ధభూమిలో పూరిస్తూ ఉంటారు. యుద్ధం ఆరంభమయ్యేటప్పుడు పూరిస్తారు, యుద్ధం పూర్తయిందని చెప్పడానికి పూరిస్తారు, యుద్ధంలో ఎవరైనా గెలిస్తే ఆ గెలిచిన వర్గం వాళ్ళు పూరిస్తారు అన్నమాట. ఇవన్నీ మనిషిలో ఉండే ఆ సైనికుల్లో ఉండే అలసత్వం, బలహీనతలు, మానసిక దుర్బలత్వం ఏదైనా ఆవరించి ఉంటే అదంతా పోవడం కోసం అనేసి చేసిన అరేంజ్మెంట్. మన పూర్వీకులు చేసిన యుద్ధ విధానంలో ఈ సిస్టమ్ ఉంది. ఈ సిస్టమ్ ఇప్పటికి కూడా ఇండియన్ ఆర్మీలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పదాతి దళాల్లో ఈ విధమైన వాయిద్యాలు మోగించడము, యుద్ధం కోసం వ్యూహాలు పన్నడము, ఇవన్నీ కూడా భారతంలో నుండే ప్రపంచం మొత్తం పాటిస్తుంది. ఈ విషయానికి మనం గర్వపడాలి. సహజంగా సంగీతానికి ఆ స్వభావం ఉంది. కొన్ని రకాల సంగీతాలు వింటే మనం ఆనందిస్తాం, కొన్ని రకాల సౌండ్స్ వింటే భయం ఏర్పడు భయం ఏర్పడుతుంది అనమాట. ఏదైనా గుండెపోటు లాంటి వాళ్ళు ఉన్నారు అంటే అసలుకి వినకూడదు, స్కిప్ చేసేయాలి. కొన్ని రకాల వాయిద్యాలు ప్రశాంతతను కలిగిస్తాయి, కొన్ని రకాల వాయిద్యాలు ధైర్యాన్ని, సంకల్ప బలాన్ని, మనిషిలో ఒక ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, సాహసాన్ని నింపుతాయి. కాబట్టి మనకి సిస్టంలో యుద్ధభూమిలోనే కాదు, ఇళ్లల్లో కూడా కొన్ని రకాలు వాయిద్యాలు వాయించమని ఏర్పాటు చేస్తారు. వాటిలో ప్రధానమైనది గంట. గంట మనం పూజలో వాయిస్తాం. దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఎటు వాయిస్తాం అనుకోండి, పూజలో కూడా ఇంట్లో గణ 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 గంట శబ్దం వినపడుతూ ఉంటే వినే వాళ్ళకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ గంట సౌండ్ ఏదైతే ఉంటుందో మెలోడియస్గా చాలా బాగుంటుంది. వినేవాళ్ళకి ఒక విధమైన ఆధ్యాత్మిక భావన కలుగుతుంది, భయం ఉంటే పోతుంది. కాసేపు అయినా సరే అది వాయించినంతసేపు దేవుడు గుర్తొస్తాడు. ఆ తర్వాత ఇంట్లో ప్రతిరోజు కూడా ప్రత్యేకించి వేకువవేళ సంధ్యా సమయంలో వాయించాల్సింది శంఖము. ఎక్కడ శంఖము గట్టిగా వాయించబడుతుందో ఆ ఇంట్లో లక్ష్మి తిరుగుతూ ఉంటుంది. శంఖం ఎక్కడ గట్టిగా వాయించబడుతూ ఉంటుందో ఆ ఇంట్లో ఆయుష్మంతులు ఉంటారు, ఆ ఇంట్లో దారిద్ర్యం ఉండదు, ఆ ఇంట్లో ఏ విధమైన ఈ రకరకాల నెగిటివ్ ఎనర్జీస్ కానివ్వండి, భూత ప్రేతాలు, గాలులు లాంటివి కూడా ఉండవు. శంఖం ఎక్కడ పూరించబడుతుందో ఆ ఇంట్లో ఓటమి అనేది ఉంటుంది, ఎప్పుడు గెలిపే ఉంటుంది. శంఖం ఎక్కడ పూరించబడుతుందో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు. అలాగే భజన సమయంలో చిట్టి తడాలు లాంటివి కూడా వాయిస్తూ ఉంటాం. అది కూడా మెలోడియస్గా ఉంటాయి. నలుగురిని కూర్చోబెట్టి భజన అది చేసుకుంటూ మనసును దైవం వైపు తిప్పడానికి పనికొస్తాయి. అలాంటి చిట్టి తడాలు లాంటివి వాయిస్తూ ఉంటాం. అంటే గొప్ప గొప్ప పరికరాలు అందరికీ వాయించడానికి రాకపోవచ్చు, కొంత ప్రాక్టీస్ కావాలి. ప్రాక్టీస్ ఏమీ లేకుండా కొద్దిపాటి ప్రాక్టీస్ తోటే ఇలాంటివన్నీ తేలికగా నేర్చుకొని అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ఇంట్లో కూడా చక్కగా సాయంత్రం వేళ కూర్చొని ఇంట్లో కుటుంబ సభ్యులు, పిల్లలు, పెద్దలు కూర్చుని నలుగురు కాసేపు రామనామో ఏదో ఒకటి భజన ఒక పావు గంట ఇరవై నిమిషాలు చేసుకోవచ్చు, ఎక్కువ టైం లేకపోయినా. ఆ కాసేపు ఈ దళాలు వాయించుకోవచ్చు, మధ్య మధ్యలో గంట వాయించవచ్చు, కార్యక్రమం పూర్తయ్యాక శంఖం వాయించవచ్చు. భారతీయ సాంప్రదాయం ఇలాగే ఉంటుందండి. ఇప్పటికి కూడా చాలా వరకు ఉత్తరాది గృహాలలో అందరూ శంఖం మోగిస్తూ ఉంటారు. మన వైపు కాస్త తక్కువ, దాన్ని అశుభం అనుకునే భావంలో ఉన్నాం మనం. కలి ప్రభావం కాకపోతే ఏది శుభప్రదం అనేసి శాస్త్రాలు చెప్తున్నాయో అవి అశుభం అనుకుంటున్నాం మనం. కాబట్టి దాని గురించి తర్వాత శ్లోకాలలో కూడా ఈ శంఖనాదాల గురించి వస్తుంది కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.